హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Currency నోటుపై ఉన్న మహాత్మా గాంధీ బొమ్మ స్థానంలో శ్రీరాముడు, అయోధ్య ఆలయం ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఇదంతా ఉత్తుత్తి ప్రచారమేనని తెలుస్తుంది. ఇప్పటి వరకు ఈ విషయమై రిజర్వ్ బ్యాంక్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. సోషల్ మీడియాలో ఓ వార్త కూడా చక్కర్లు కొడుతుంది. కరెన్సీ నోట్లపై జాతిపిత మహాత్మా గాంధీ చిత్రం ఉంటూ ఉండగా గాంధీ స్థానంలో శ్రీరాముడి చిత్రంతో కూడిన 500 రూపాయల నోట్ సోషల్ మీడియాలో దర్శనమిస్తుంది. ఓవైపు రాముడు, మరోవైపు ఎర్రకోట స్థానంలో అయోధ్య ఆలయ నమూనా. స్వచ్ఛ భారత్ అని గాంధీజీ కళ్ళజోడు ఉండే ప్రదేశంలో రాముడి బాణంతో కూడిన 500 రూపాయల నోటు ఫోటో వైరల్ వాట్సాప్లో అవుతుంది. ఈ కొత్త నోటును జారీ చేస్తారనే ప్రచారం జరుగుతుంది. అయితే ఇదంతా ఫేక్ ప్రచారమని తెలుస్తుంది. ఇప్పటి వరకు కొత్త కరెన్సీ నోటుపై రిజర్వ్ బ్యాంక్ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. 1996లో కరెన్సీ నోట్లపై అశోకుడి స్తూపం స్థానంలో మహాత్మా గాంధీ సిరీస్ను ఆర్బీఐ ప్రారంభించింది. అప్పటి నుంచి కరెన్సీ నోట్లపై గాంధీజీ చిత్రమే ఉంటుంది. గాంధీజీ చిత్రం స్థానంలో రవీంద్రనాథ్ ఠాగూర్, అబ్దుల్ కలాం లాంటి ప్రముఖుల ఫోటోలను కరెన్సీ నోట్లపై ముద్రిస్తారని ఏడాదిన్నర క్రితం కూడా ప్రచారం జరిగింది. అయితే అలాంటిదేం లేదని రిజర్వ్ బ్యాంకు వివరణ ఇచ్చింది. ఇప్పుడు కూడా శ్రీరాముడి ఫోటోతో కరెన్సీ నోటును తీసుకొస్తామని రిజర్వ్ బ్యాంకు ప్రకటించలేదు. ఆర్బీఐ వెబ్సైట్లో మహాత్మా గాంధీ కరెన్సీ సిరీస్ ప్రస్తావన మాత్రమే ఉంది. రివర్స్ ఇమేజింగ్ ద్వారా ప్రయత్నించి చూడగా ఒరిజినల్ 500 నోటును ఇలా మార్ఫింగ్ చేశారని అర్థమవుతుంది. ఇది కేవలం ఎడిటింగ్ చేసిన ఫోటో మాత్రమేనని దీన్ని బట్టి చెప్పవచ్చు. ఈ ఎడిట్ ఫోటోను వాట్సాప్ యూనివర్సిటీ ఫార్వర్డ్ చేస్తుంది. ఫ్యాక్ట్ చెక్ నిర్వహించే ఫ్యాక్ట్లీ సైతం ఇది డిజిటల్ ఎడిట్ చేసిన నోటు అని తేల్చింది. ఆర్బీఐ నుంచి అధికారిక ప్రకటన వస్తేనే కరెన్సీ నోటుపై శ్రీరాముడు, అయోధ్య చిత్రాలున్న వార్తకు విశ్వసనీయత ఉంటుంది. కాబట్టి ఎడిట్ చేసిన ఇలాంటి ఫేక్ ఇమేజ్లను ప్రజలు నమ్మకపోవడమే మంచిదని చెప్పవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.